పూణేలోని ఒక family court డైవర్స్లో సంబంధించి ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. మేబీ అంటే లీగల్తో సంబంధం ఉన్న వాళ్ళకి కూడా ఇది ఫస్ట్ టైం జడ్జ్మెంట్ లాగా అనిపిస్తుండొచ్చు. ఏంటి అంటే ఒక జంట డైవర్స్ కోసమని ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించింది. అయితే ఎప్పుడైతే వాళ్ళు పిటిషన్ ఫైల్ చేశారో ఫైల్ చేసినటువంటి మొదటి రోజే డైవర్స్ను కూడా family court గ్రాంట్ చేసింది. సో జనరల్గా డైవర్స్ కోసం మనం కోర్టులకు వెళ్ళినప్పుడు కొంత కాలం పాటు కేసు కొన్ని హీరింగ్స్ నడుస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఆ family court పిటిషన్ ఫైల్ అయినటువంటి మొదటి రోజే డైవర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఇలాంటి కేసులు మనం ఎప్పుడైనా చూసామా? ఇలాంటి సంఘటనలు నిజంగా అరుదుగా అని చెప్పుకోవచ్చా? సో డైవర్స్ తీసుకోవడం అనేది ఇంత ఈజీ అయినటువంటి ప్రాసెస్ ఇప్పుడు ఇండియాలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు supreme court advocate doctor Solomon Raju గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం జనరల్గా ఇలాంటి సంఘటన, ఇలాంటి డైవర్స్ కేసు మనం విన్నది కూడా చాలా తక్కువ అని చెప్పుకోవాలి. నేనైతే ఎప్పుడు వినలేదు సార్.
ఎస్,
సో జనరల్గా ఏంటి సార్, అంటే ఈ పర్టికులర్ కేసు ఏంటి, నిజంగానే ఫస్ట్ రోజే అంటే ఫస్ట్ పిటిషన్ ఫైల్ చేసినటువంటి ఫస్ట్ రోజే డైవర్స్ ఇవ్వడం జరిగింది?
మాకు కూడా అంటే లీగల్ ఫ్రాటర్నిటీకి అంతా కూడా ఒక ఆశ్చర్యకరమైన జడ్జ్మెంట్ ఇది.
ఓకే
ఎట్లా అంటే మా మా హిస్టరీ, లీగల్ హిస్టరీలోనే, నాకు తెలిసి ఇండియన్ హిస్టరీలోనే for the very first time divorce has been granted on the very first day.
Okay
సాధారణంగా ఎట్లా ఉంటుందంటే మ్యూచువల్ కాన్సెంట్లో, ఇప్పుడు ఈ పూణే కోర్ట్ ఏదైతే సేమ్ డే మ్యారేజ్ డిజాల్వ్ చేసిందో ఇది మ్యూచువల్ కాన్సెంట్లో.
అవును sir. ఓకే
మ్యూచువల్ కాన్సెంట్లో ఏంటి అంటే కొన్ని మ్యాండేటరీ ఇంగ్రీడియంట్స్ అన్నవి ఉన్నాయి, కొన్ని మ్యాండేటరీ ప్రొవిజన్స్ ఉన్నాయి, కొన్ని మ్యాండేటరీ కండిషన్స్ ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ అవ్వాలి.
ఓకే
ఇక్కడ నాకు తెలిసి ఏంటంటే ఈ ఈ పెటిషనర్స్ ఎవరైతే ఉన్నారో petition number one and petition number two divorce by mutual consent చేసిన తర్వాత ఈ కండిషన్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేశారు కాబట్టి court thought it to be court thought that you know it is appropriate to dissolve the marriage.
okay okay
ఆ కండిషన్స్ ఏంటి అన్నవి చూద్దాం.
ఓకే
అంతకుముందు ఏంటి అంటే ఫస్ట్ మోషన్ ఫస్ట్ మోషన్ చేసిన తర్వాత సెకండ్ మోషన్కి six months to eighteen months cooling period ఉండాలి ఇంతకుముందు.
ఇంతకుముందు. ఓకే
ఫస్ట్ మోషన్ చేసిన తర్వాత సెకండ్ మోషన్కి six months to eighteen months cooling off period ఉండాలి.
ఓకే
మినిమం వచ్చి సిక్స్ మంత్స్. సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ కోర్టు ఈ ఇద్దరు పెటిషనర్స్ని కూడా పిలుస్తుంది.
సార్
పిలిచిన తర్వాత ఏంటి అంటే మళ్ళీ అడుగుతుంది. అప్పుడు వీళ్ళు అఫిడవిట్స్ ఇవ్వాలి, verified affidavits ఇవ్వాలి.
okay six
వెరిఫైడ్ అఫిడవిట్స్ ఇచ్చిన తర్వాత కోర్టు అప్రాప్రియేట్ అనుకుంటే డాక్యుమెంట్స్ మార్క్ చేసి ఇద్దరు వెరిఫైడ్ అఫిడవిట్స్ తీసుకొని దాని తర్వాత డెసల్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అనేది మ్యారేజ్ని డిజాల్వ్ చేసేది.
ఓకే
ఇప్పుడు ఈ Pune Family Court ఏం చేసిందంటే ఈ petition under section thirteen B of the Hindu Marriage Act nineteen fifty five, petition thirteen below వీళ్ళు పెటిషన్ చేసిన తర్వాత కోర్ట్ చూసి ఈ కండిషన్స్ ఫుల్ఫిల్ అయినాయా లేదా అని కోర్ట్ నిర్ధారి నిర్ధారించి వెంటనే అది ఫస్ట్ మోషన్కే ఇచ్చి ఉండొచ్చు.
ఓకే ఓకే
ఈ కండిషన్స్ ఏంటి అంటే Under section thirteen B of the Hindu Marriage Act nineteen fifty five, భార్యాభర్తలు కొంతకాలం తర్వాత విడిపోవాలి అనుకుంటే వాళ్ళిద్దరి మధ్య మ్యూచువల్ కాన్సెంట్ అన్నది ఉండాలి.
Okay ఓకే
అందుకే దాన్ని డివోర్స్ బై మ్యూచువల్ కాన్సెంట్ అంటాం.
okay
Thirteen section thirteen B of H M A, divorce by mutual contents consent. It is not divorce by contesting.
okay consent. Okay
Divorce by కంటెస్టింగ్లో ఏమొస్తుందంటే either of the parties will file. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డివోర్స్ బై మ్యూచువల్ కాన్సెంట్ అంటే ఏంటి? భార్య కూడా ఒప్పుకుంది నీతో నాకు విడాకులు కావాలి అని, భర్త కూడా ఒప్పుకున్నాడు నీతో నాకు విడా విడాకులు కావాలని.
అవును
ఇద్దరు ఒప్పందం చేసుకున్న తర్వాతే కోర్టు వారి ముందు పెటిషన్ వేయడం జరుగుతుందండి. ఈ అప్లికేషన్ కోర్టు ముందు వేసిన తర్వాత కోర్టు చూస్తుంది ఆ క్రైటీరియా, లీగల్ క్రైటీరియా అనేది ఫుల్ఫిల్ అయిందా లేదా, ఈ కండిషన్స్ ఫుల్ఫిల్ అయినాయా లేదా అని.
అవును
ఈ కండిషన్స్ ఏంటి అంటే, ఒకటి, it should be a joint petition.
అవును
Divorce by mutual కాన్సెంట్లో ఇద్దరూ కలిసి జాయింట్గా పెటిషన్ ఫైల్ చేయాలి, వేరు వేరుగా కాకుండా. ఒకటి.
okay okay
రెండోది వచ్చేసి ఏ రోజైతే మ్యారేజ్ అయ్యిందో ఆ మ్యారేజ్ అయిన రోజు నుంచి వన్ ఇయర్ ఆఫ్టర్ వన్ ఇయరే మీరు పెటిషన్ చేయటానికి వీలు ఉంటుంది. వన్ ఇయర్ బిఫోర్ మీరు పెటిషన్ చేయటానికి లేదు. సో వన్ ఇయర్ గడిచి ఉండాలి.
ఓకే
పెళ్ళైన తేదీ నుంచి ఒక సంవత్సరం గడిచిపోయిన తర్వాతే, ఆ గడువు తీరిన తర్వాత, పన్నెండు నెలల గడువు తీరిన తర్వాత మీరు కోర్టు ముందు ఈ joint petition for divorce by mutual consent వేసుకోవడానికి ఉంటుంది. మూడోది వచ్చి వీళ్ళిద్దరికి మధ్య ఒప్పందం ఉండాలి. ఏంటి అంటే వీళ్ళిద్దరికి ఒక అగ్రిమెంట్ ఉండాలి, వీళ్ళు ఈ మ్యారేజ్ని డిజాల్వ్ చేసుకోవాలి అన్న ఒక మ్యూచువల్ అగ్రిమెంట్ ఒకటి ఉండాలి.
ఓకే
ఇది మూడో కండిషన్. ఏంటి అంటే అగ్రిమెంట్ ఆఫ్ డిజాల్వింగ్ మ్యారేజ్. అది పెటిషన్లో మెన్షన్ చేసుకోవచ్చు, లేదంటే చాలామంది ఏం చేస్తారంటే వేరే కండిషన్స్ అని కూడా రాసుకొని ఒక మెమరెండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంటర్ అవుతారు. ఇద్దరు కూడా ఎగ్జిక్యూట్ చేసుకుంటారు.
ఓకే
భార్య కానీ భర్త కానీ. పెటిషన్ నెంబర్ వన్ భార్య అవుతాయి, పెటిషనర్ నెంబర్ టూ భర్త అయిన తర్వాత వీళ్ళిద్దరు పెద్దల సమక్షంలో కూర్చొని వాళ్ళ లాయర్స్ని పెట్టుకొని ఒక మెమరెండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకుంటారు. దాంట్లో వాళ్ళు ఈ క్లాసెస్ పెట్టుకుంటారు. ఏంటి అంటే agreement of dissolving the marriage. నాలుగోది, పెటిషన్లో కంపల్సరీ ఈ కండిషన్ ఉండాలి. ఏంటి అంటే ఏం చేసినా our marriage has been you know beyond repair, irreparable differences have cropped up in our marriage.
Okay
అంటే ఇర్రిపేరబుల్ డిఫరెన్సెస్ వచ్చినాయి, ఏది చేసినా మేము మళ్ళీ కలిసి ఉండలేము, కాబట్టి మాకు కలిసి భార్యాభర్తలుగా ఉండే ప్రసక్తే లేదు, కాబట్టి మేము ఈ మ్యారేజ్ని డిజాల్వ్ చేయమని అడుగుతున్నామని ఈ కండిషన్ కంపల్సరీ అండి. అంటే ఏది చేసినా మేము కలిసి ఉండలేము, ఆ ప్రేమ లేదు, ఆ భావాలు లేవు, ఇంకా మేము ఒకరంటే ఒకరు పడదు, మాకు హేట్రెడ్ ఉంది, తర్వాత ఎనిమిటీ ఉంది, క్రుయాలిటీ ఉంది, హారాస్మెంట్ ఉంది, మెంటల్ హారాస్మెంట్ ఉంది, ఫిజికల్ హారాస్మెంట్ ఉంది, what ever it may.
అవును సార్.
కనుక మేము కలిసి ఉండలేము, ఇన్ఎబిలిటీ టు లివ్ టుగెదర్ అన్నది ఇంకో కండిషన్.
ఓకే.
దాని తర్వాత వచ్చేసి ఫైనల్గా ఏంటి అంటే కూలింగ్ ఆఫ్ పీరియడ్.
అవును.
దీన్ని వేవరింగ్ ఆఫ్ అంటారు, కూలింగ్ ఆఫ్ పీరియడ్ అంటారు. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే నేను ఇందాక చెప్పినట్టు మీకు ఈ మోషన్ తర్వాత, సెకండ్ మోషన్ తర్వాత six months to eighteen months ఏదైతే ఉందో, eighteen months one eight six months to eighteen months cooling off పీరియడ్ని వేవర్ చేయమని చెప్పి మళ్ళీ ఈ divorce by mutual consent section thirteen B పెటిషన్తో పాటు ఈ వేరే పెటిషన్ కూడా ఎన్క్లోజ్ చేసి కోర్టు వారి ముందు ఫైల్ చేస్తే కోర్టు వారు ఆ పెటిషన్ చూసి దాన్ని ఆమోదించి ఆ వేవింగ్ ఆఫ్ పీరియడ్ని సర్కమ్స్టాన్సెస్ బట్టి, అర్జెన్సీ ఆఫ్ మ్యారేజ్ బట్టి వాటిని వేవ్ ఆఫ్ చేస్తుంది అనమాట.
Eight months. Okay. Eighteen. Okay sir. ఓకే.
అంటే ఏంటి, సెకండ్ మోషన్ నుంచి ఆరు నెలలు ఆగాల్సిన పని లేదు.
అవసరం. ఓకే.
అంతకుముందు ఏంటంటే కంపల్సరీ ఆరు నెలలు ఆగాల్సిందే. ఆరు నెలల తర్వాత మళ్ళీ మీరు మోషన్ మూవ్ చేసినప్పుడు వెరిఫైడ్ అఫిడవిట్స్ అవి ఫైల్ చేయాలి.
ఓకే.
సుప్రీంకోర్టు ఒక కీలకమైన జడ్జ్మెంట్ ఇచ్చింది టూ థౌజండ్ సెవెంటీన్లో.
అవును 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 సార్. అవును.
ఈ జడ్జ్మెంట్ ఏంటంటే అమన్దీప్ సింగ్ వర్సెస్ హర్మీన్ కౌర్, two thousand seven S C C seven forty six.
Okay.
వీటిలో వీళ్ళకి వీళ్ళు సుప్రీంకోర్టు అప్రోచ్ అయినప్పుడు కోర్టు ఏం చేసిందంటే అప్పటి నుంచి ఈ జడ్జ్మెంట్ ఇచ్చింది. అప్పటి నుంచి ఏంటి అంటే ఈ కూలింగ్ ఆఫ్ పీరియడ్ అన్నది మ్యాండేటరీ కాదు, ఈ కూలింగ్ ఆఫ్ పీరియడ్ అన్నది కంపల్సరీ కాదు డివోర్స్ బై మ్యూచువల్ కాన్సెంట్లో.
ఓకే.
కోర్టు వారి డిస్క్రిషన్, ఈ ఆరు నెలలు వారిద్దరిలో లివింగ్ టుగెదర్ అన్నది అంటే పాసిబిలిటీ లేదు, ఇర్రిపేరబుల్ డిఫరెన్సెస్ వచ్చినాయి అంటే
అవును.
ఈ కూలింగ్ ఆఫ్ పీరియడ్ని వేవ్ చేయొచ్చు, discretion of the judicial officer అని చెప్పి టూ థౌజండ్ సెవెంటీన్లో కోర్టు వారి అమన్దీప్ సింగ్ వర్సెస్ హర్మీన్ కౌర్ కేసులో జడ్జ్మెంట్ ఇచ్చారు.
ఓకే.
అప్పటి నుంచి ఈ ఆరు six months to eighteen months లోపు ఏదైతే కూలింగ్ ఆఫ్ పీరియడ్ ఉందో చాలా కోర్ట్స్ వీటిని వేవర్ చేసిన ఉదంతాలు ఉన్నాయి.
ఓకే.
One month within one month divorce grant చేసిన కేసెస్ కూడా ఉన్నాయి. Within forty days forty five days ఈ cooling off period petition file చేసిన తర్వాత డిజాల్వ్ చేసిన ఉదంతాలు ఉన్నాయి.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటి అంటే ఈ పూణే ఫ్యామిలీ కోర్టు వారు ఈ కండిషన్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయినాయి కాబట్టి సేమ్ డే మ్యారేజ్ డిజాల్వ్ చేశారు.
అవును. ఓకే.
ఈ పెటిషనర్స్ లేదంటే వాళ్ళ లాయర్స్ ఆర్గ్యూ చేసి ఉంటారు, there is no possibility of living together, there is no point in you know taking into consideration the cooling off period of six months.
Okay. Okay.
ఈ సిక్స్ మంత్స్లో సిక్స్ మంత్స్ అంతకుముందు ఎందుకు పెట్టారంటే ఒకవేళ అంటే ఆలోచన లేకుండా ఆవేశంలో వచ్చి పెటిషన్ ఫైల్ చేసినా కానీ ఆరు నెలలు అట్లా పెడితే, ఆరు నెలల పీరియడ్ పెడితే వీళ్ళు మళ్ళీ మనసు మార్చుకొని మళ్ళీ కలిసి ఉంటారు అన్న ఒక ఛాన్సెస్ ఉంటాయేమో అని చెప్పి ఈ సిక్స్ మంత్స్ అన్నది రీకన్సిలియేషన్ పాసిబిలిటీస్ కోసమని సిక్స్ మంత్స్ పెట్టారు.
ఓకే. Okay.
కానీ సుప్రీంకోర్టు ఏమన్నదంటే లేదు, రీకన్సిలియేషన్ ఒకవేళ అవ్వాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కోర్టుకే రారు, ఈ పెటిషనే ఫైల్ చేయరు.
అవును.
కాబట్టి ఆ వేవింగ్ ఆఫ్ అనేది discretion of the court. So ఇక్కడ ఈ ఫ్యామిలీ పూణే ఫ్యామిలీ కోర్టులో మనం చూసింది ఏంటి అంటే, ఇప్పుడు మనం అనుకున్న అన్ని సిక్స్ కండిషన్స్ ఫుల్ఫిల్ అయినాయి కాబట్టి వాళ్ళ లాయర్స్ ఆర్గ్యూ చేస్తుంటారు ఏంటి అంటే irreparable differences, there is no possibility of living together కాబట్టి the court was convinced that there is no possibility of living together కాబట్టి సేమ్ డే మ్యారేజ్ని డిజాల్వ్ చేస్తూ డెజల్యూషన్ ఆఫ్ మ్యారేజ్ చేశారండి.
ఓకే. సో జనరల్గా చెప్పండి సార్, అంటే ఒక ఇంతకుముందు మీరు కండిషన్స్ చెప్తూ అన్నారు, అంటే ఒక వన్ ఇయర్ పాటు కలిసి ఉన్న తర్వాత మ్యూచువల్ కన్సెంట్కి వెళ్ళాలి.
ఎస్,
సో నిజంగా వన్ ఇయర్ పాటు కలిసి ఉండాలా సార్, లేదంటే సో ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం కలిసి ఉండాల్సిన అవసరం లేదు, వన్ ఇయర్ పాటు మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే కూడా డైవర్స్కి అప్లై చేసుకోవచ్చు అనేటువంటి కేసులు చాలా చూస్తూ ఉన్నాం. సో నిజంగా అట్లా చేసుకోవచ్చా సార్, లేదంటే వన్ ఇయర్ పాటు ఖచ్చితంగా మ్యారేజ్లో ఉండాలి?
వన్ ఇయర్ కలిసి ఉండాలని కాదండి, మ్యారేజ్ అయిన తేదీ నుంచి వన్ ఇయర్ తర్వాత మీరు కోర్టుకి అప్రోచ్ అవ్వాలి.
ఓకే, వన్ ఇయర్ తర్వాత. ఓకే
వన్ ఇయర్ తర్వాత మీరు కోర్టుకి అప్రోచ్ అవ్వాలి. ఇప్పుడు మ్యారేజ్ అయ్యింది, మ్యారేజ్ అయిన సేమ్ డే నైట్ హనీమూన్కి వెళ్ళినప్పుడు హనీమూన్లో గొడవపడి వెళ్ళి డివోర్స్ ఫైల్ చేసిన కేసులు కూడా చూసాం.
ఓకే,
మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే కూడా కట్నం ఇవ్వలేదు అది ఇది అని చెప్పి డివోర్స్ ఫైల్ చేసిన ఉదాంతాలు కూడా ఉన్నాయి.
అవును
కాబట్టి వన్ ఇయర్ కంపల్సరీ కలిసి ఉండాలని కాదు, వన్ మంత్ కలిసి ఉన్నా, ఒక రోజు కలిసి ఉన్నా, ఏదున్నా మ్యారేజ్ అయిన రోజు నుంచి ట్వెల్వ్ మంత్స్ తర్వాత మీరు కోర్టులో పెటిషన్ వేయడానికి మీకు ఎలిజిబిలిటీ వస్తుంది.
అవును Okay.
So that is very important.
Okay. So జనరల్గా చెప్పండి సార్, అంటే ఒక డైవర్స్ కేసు మ్యూచువల్ కన్సెంట్ ఉన్నా కూడా సో ఎన్ని హియరింగ్స్కి ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ హియరింగ్కి అది ఫైనల్ అయిపోయింది కాబట్టి. సో జనరల్గా ఇట్లా హియరింగ్స్ని తగ్గిస్తే కూడా ఏమన్నా బెనిఫిట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
అయిపోయింది, correct.
అంటే ఆ కపుల్కి, అంటే విడిపోయేటువంటి కపుల్కి కొంత మానసికంగా కానీ ఫిజికల్గా కానీ కొంత రిలీఫ్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది.
Yes, that's a very good question అండి. ఫస్ట్లీ ఫస్ట్ మోషన్ ఉంటుంది.
ఓకే
ఫస్ట్ మోషన్ మూవ్ చేసినప్పుడు, ఫైల్ చేసినప్పుడు జ్యుడిషియల్ ఆఫీసర్ దగ్గరికి పెటిషన్ వచ్చినప్పుడు judicial officer ఇద్దరిని కూడా ఎగ్జామిన్ చేస్తారు.
sir,
ఏమ్మా నువ్వు ఇది ఫైల్ చేసింది నిజమేనా, నువ్వు డివోర్స్ కోరుకుంటున్నావా? అవును. ఏం బాబు నువ్వు డివోర్స్ కోరుకుంటున్నావు? అవును. మరి మీకు పిల్లలు ఉన్నారా? ఉన్నారు. పిల్లలు ఎవరి దగ్గర ఉంటారు? ఆయనే చూసుకుంటారండి. పిల్లలు చదువు ఎవరు? ఆయన చూసుకుంటారు. లేదంటే పాప ఉందా? ఉంది. కస్టడీ ఎవరికి?
ఓకే
నా దగ్గర ఉంటుంది కస్టడీ. మరి ఫైనాన్షియల్ నీడ్స్ అన్నీ ఎవరు మీట్ అవుతారు? మా ఆయనే మీట్ అవుతారు. మరి ఒప్పందం చేసుకున్నారా? చేసుకున్నాము. మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నారా? చేసుకున్నారు. పాప అయితే మరి పాప మ్యారేజ్ ఎవరు? ఆయనే చూసుకుంటాడండి. లేదంటే మా నాన్నగారు చూసుకుంటారండి. మరి నీ మెయింటెనెన్స్ ఎట్లా? నాకు మెయింటెనెన్స్ అక్కర్లేదండి, నేను నాకు ఉద్యోగం ఉంది, నేను చూసుకోగలను, పాపను నేను పెంచుకోగలను.
ఓకే
నాకు పాపకు కూడా ఆయన దగ్గర నుంచి మెయింటెనెన్స్ అక్కర్లేదు, నా పాపను నేను పెంచుకుంటా.
ఓకే
సో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఫస్ట్ మోషన్లో కోర్టు వారు అడిగిన తర్వాత, కోర్టు కన్విన్స్ అయిన తర్వాత, ఆ పెటిషన్ అడ్మిట్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ ఇందాక అనుకున్నట్టు సిక్స్ మంత్స్ తర్వాత ఇంకొక మోషన్ వస్తుంది.
ఓకే అవసరం లేదు.
ఆ మోషన్లో కూడా కన్విన్స్ అయ్యి వీళ్ళు రెడీ అయ్యి ఒకవేళ వెరిఫైడ్ అఫిడవిట్స్ ఫైల్ చేసి లేదు మేం విత్డ్రా చేయము. ఇందాక అనుకున్న కండిషన్స్లో ఇంకోటి ఏంటంటే ఈ సిక్స్ మంత్స్ లోపు విత్డ్రా చేయకూడదు ఫైల్ చేసిన పెటిషన్.
ఓకే.
దానికని సెకండ్ మోషన్ వెళ్తుంది, తర్వాత థర్డ్ మోషన్ కూడా వెళ్తుంది. So second motion, third motion minimum to minimum ఏది లేదనుకున్నా త్రీ మోషన్స్ అయితే అవ్వాల్సిందే in divorce by mutual consent అండి.
Okay okay
కానీ ఇక్కడ మనం చూస్తే పూణే కోర్టులో seems like first or second మోషన్లోనే court వారు డిక్రీ చేయడం జరిగింది.
first
అంటే Court వారు మ్యారేజ్ని డిజాల్వ్ చేయడం జరిగింది.
okay.
ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు ఈ మోషన్స్ కానీ అపియరెన్స్ కానీ హియరింగ్స్ కానీ కోర్టులో ఒకవేళ తగ్గితే బెనిఫిట్ కపుల్స్కి ఏంటి అంటే మూడు బెనిఫిట్స్ ఉన్నాయండి.
అవును.
ఒకటి ఏంటి అంటే ఫాస్టర్ రెజల్యూషన్.
ఓకే.
రెజల్యూషన్ అన్నది వాళ్ళకి లైఫ్లో చాలా ఫాస్ట్గా వస్తుంది ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళకి చాలా స్ట్రెస్ అన్నది రెడ్యూస్ అవుతుంది.
అవును.
ఆరు నెలలు వెయిట్ చేయాలి, ఆరు నెలల్లో వీళ్ళ అమ్మగారు ఏదో అనటం, వాళ్ళ నాన్నగారు ఏదో అనటం, వీళ్ళు గొడవ పడటం, ఆమె ఏదో మెసేజ్ పెట్టడం, ఈయన ఏదో పెట్టడం, ఇవన్నీ ఉంటాయి. లేదంటే మళ్ళీ గొడవలు పడి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, ఫోర్ నైంటీ ఎయిట్ పర్సీవ్ చేయటం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి తర్వాత వీరి వీటి గురించి ఆలోచన ఉండాలి.
అవును.
ఈ ఆలోచనలోనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు సరిగ్గా చేసుకోలేకపోతారు, నిద్రపోలేకపోతారు, సరిగ్గా తినలేకపోతారు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
అవును.
కాబట్టి ఈ మోషన్స్ కానీ అపియరెన్స్ హియరింగ్స్ తగ్గితే రెడ్యూస్డ్ స్ట్రెస్ అన్నది ఒకటి చాలా రెడ్యూస్ అవుతుందండి.
అవును.
అదొక చాలా చాలా ఇంపార్టెంట్ బెనిఫిట్. ఎందుకంటే ఈ స్ట్రెస్ అన్నది రెడ్యూస్ అవుతే మానసికంగా కానీ లేదంటే ఎకనామికల్లీ కానీ వాళ్ళు తర్వాత వాళ్ళ హెల్త్ పైన కానీ ఆ ఎఫెక్ట్స్ అనేవి చాలా వరకు తగ్గుతుంది.
ఓకే.
మూడోది వచ్చి ఏంటి అంటే వీళ్ళకి ఒక ప్రైవసీ ఉంటుంది, డిగ్నిటీ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఎవరికి తెలియకుండా వన్ మోషన్లో అయిపోయింది అంటే వీళ్ళ I mean total privacy అనమాట వాళ్ళకి.
అవును. అవును సార్.
వాళ్ళ డిగ్నిటీ కూడా పది మంది ముందు వచ్చి నిలబడి కోర్టుల చుట్టూ తిరిగి కోర్టుల ముందు ఆయన ఏదో అంటే ఈవిడేదో అంటే అరుచుకోవటం చేయటం ఇవన్నీ కూడా లాస్ ఆఫ్ రెస్పెక్ట్, డిగ్నిటీ ఇవన్నీ కూడా ఉండవు. కాబట్టి they will get to have privacy, they will get to have dignity.
Okay.
ప్రైవసీలోనే మనం కొంతమంది సెలబ్రిటీస్ డివోర్సెస్ చూసాం మన హైదరాబాద్ ఫ్యామిలీ కోర్టులో, ప్రిన్సిపల్ ఫ్యామిలీ కోర్టులో కూడా వస్తారు.
అవును. ఓకే.
సో వీళ్ళంతా కూడా they prefer these kind of divorces అండి.
ప్రైవసీ.
ఎందుకంటే they celebrities కాబట్టి they don't like coming and waiting there at the court for hours together.
expo
కార్లో కూర్చోవాలి, వెయిటింగ్ చేయాలి, తర్వాత లంచ్కి వెళ్ళేసి మళ్ళీ రావాలి, కూర్చోవాలి, అందరి ముందు రావాలి, అటు సైడ్ ఏదో అంటారు, ఆ లాయర్ ఏదో అంటారు, వీళ్ళ లాయర్ ఏదో అంటారు, మళ్ళీ మళ్ళీ కోర్ట్స్కి రావాలి. So they lose their privacy, they lose their dignity.
అవును.
Media వాళ్ళు వీటిని తీసుకొని ఈ కథనాలన్నీ కూడా పబ్లిష్ చేయటం ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి so these are all the advantages అండి.
అవును.
These are all the advantages.
Okay. Right sir, thank you.
Welcome.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే పూణే ఫ్యామిలీ కోర్ట్ ఇచ్చినటువంటి ఈ జడ్జ్మెంట్ ఏదైతే ఉందో ఇది చాలా అరుదు అని చెప్పుకోవాలి. అంటే ఇప్పటివరకు మనకు డాక్టర్ సాల్మన్ రాజ్ గారు చెప్పినటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి కండిషన్స్ని వాళ్ళు అంటే విడిపోవాలనుకున్నటువంటి కపుల్ సాటిస్ఫై చేసినప్పుడు, సో అక్కడ ఉన్నటువంటి జడ్జిలను కన్విన్స్ చేసినప్పుడు ఇలాంటి జడ్జిమెంట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఇలాంటి డైవర్స్ కూడా లభించేటువంటి అవకాశం ఉందని సల్మాన్ రాజ్ గారు అయితే చెప్తున్నారు. ఇలాంటి అంటే హియరింగ్స్ తగ్గడం వల్ల ఆ విడిపోవాలనుకున్నటువంటి కపుల్స్ పైన మానసికంగా కొంత ఒత్తిడి అనేటువంటి తగ్గేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఇలాంటి పద్ధతిలోనే చాలామంది కూడా డైవర్స్ కావాలని కోరుకుంటారు అనేటువంటి విషయాన్ని కూడా ఆయనైతే చాలా క్లియర్గా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.